ఇక రైతు నెత్తిన సర్వే పిడుగు, భూమి అమ్మాలన్నా కొనాలన్నా డిజిటల్ సర్వే తప్పనిసరి అంట. ఒక రైతు ఏదైనా అవసరానికి తన భూమిని అమ్ముకోవాలంటే సులభంగా పని జరిగిపోతున్నది. మీ సేవకు వెళ్ళి స్లాట్ బుక్ చేసుకొని నిర్ణీత సమయంలో తహసీల్దార్ కార్యాలయానికి వెళ్తే అరగంటలోనే రిజిస్ట్రేషన్, మ్యూటేషన్ పూర్తవుతున్నది. అధికారులను బతిమలాడాల్సిన పని లేదు. ఏ ఒక్కరికి ఒక్క రూపాయి లంచం ఇవ్వాల్సిన అవసరం లేదు. సో కొత్త చట్టం అమల్లోకి వచ్చిన తర్వాత భూమి అమ్మాలన్నా కొనాలన్నా సర్వే తప్పనిసరిగా చేయాల్సి ఉంటుంది. ఒక రైతు తన భూమిని అమ్మాలంటే ముందుగా సర్వే కోసం దరఖాస్తు చేసుకోవాలి. సర్వేయర్ వచ్చి భూమిని కొలిచి హద్దులతో డిజిటల్ మ్యాప్లను రైతుకి ఇవ్వాలి. ఆ తర్వాత స్లాట్ బుక్ చేసుకొని తహసీల్దార్ కార్యాలయానికి వెళ్తే రిజిస్ట్రేషన్ జరుగుతుంది. సో సర్వేయర్ కొలిచి మ్యాప్ ఇస్తేనే రిజిస్ట్రేషన్ ప్రక్రియ, ఆ బాధ్యత అంతా రైతుదే. కొత్త చట్టంలో నిబంధన. మండలాల్లో సగటున రోజుకు 15 భూమి రిజిస్ట్రేషన్లు. తాజా నిబంధనతో రోజుకు 2 రిజిస్ట్రేషన్లు గగనమే. రాష్ట్రంలో 250 మంది సర్వేయర్లు తీవ్రంగా కొరత. డిమాండ్ కారణంగా పైరవీలు, అవినీతికి ఆస్కారం. అదనపు ఛార్జీ చెల్లించిన చేయి తడప తప్పని పరిస్థితి అంట. సో మొత్తానికైతే ఈ డిజిటల్ సర్వే చేయాలంటే ఖచ్చితంగా సర్వేయర్ కావాలి. సర్వేలు రాష్ట్రం మొత్తం 250 మంది ఉన్నారు. కానీ ఒక గ్రామంలో రోజుకు 15 రిజిస్ట్రేషన్లు అయితే అంటే భూములు అమ్మకాలు కొనుగోలు జరుగుతూ ఉంటాయి. సో అందుకే ప్రభుత్వం ఏం చేసిందంటే ఈ విఆర్ఓలను విఆర్ఏలను కూడా సర్వేలుగా తీసుకునే ప్రయత్నం చేస్తుంది. దాంతో కొంత చెక్ పెట్టే అవకాశం ఉన్నట్టుంది. సో దీనివల్ల కూడా రిజిస్ట్రేషన్కి పోవాలంటే అంతకుముందు స్లాట్ బుక్ చేసుకుంటోళ్ళు మీ సేవల, అక్కడ నుంచి ఎంఆర్ ఆఫీస్ పోయి రిజిస్ట్రేషన్ చేసుకుంటారు. కానీ ఇప్పుడు ఏంటంటే డిజిటల్ సర్వే చేసుకోవాలంట. సర్వేయర్ వచ్చి డిజిటల్ సర్వేలో మ్యాప్ ఇస్తే ఆ మ్యాప్ తోటి మీ సేవలు అప్లై చేసుకోవాలంట. సో ఈ డిజిటల్ సర్వే వల్ల ఇబ్బంది అవుతుంది, రైతులకు నష్టం జరుగుతుంది. లంచం ఇస్తే కానీ సర్వేయర్లు వచ్చి కొలవరు కదా అని చెప్పి ఇక్కడ వార్త.